డంప్ యార్డు పనులు వెంటనే ఆపాలని, దాన్ని అక్కడి నుండి తరలించాలని సంగారెడ్డి జిల్లాలోని గుమ్మడిదలలో అఖిలపక్షం JAC మండల కమిటీ తరపున ఓవైపు దీక్షలు, ధర్నాలు, రాస్తారోకోలు, మానవహారాలు జరుగుతూ ఉంటే మరోవైపు హైకోర్టు ద్వారా ఆపుటకు న్యాయవాదులను కలుస్తున్నారు. వారు ఇచ్చే సూచనల మేరకు డంపింగ్ యార్డు నుండి సహజ వనరులైన అడవి, నది జలాలు, కాలువలు, చెరువులు తదితరాలు ఎంత దూరంలో ఉన్నాయి, డంపింగ్ యార్డు వల్ల ఎన్ని సహజ వనరులు నాశనం కాబోయేది, వాటిపై ఆధారపడి బతుకుతున్న మూగజీవులైన కోతులు, జాతీయ పక్షి అయిన నెమళ్లు, జింకలు మొదలగు మూగజీవుల జీవనం ప్రశ్నార్థకమయ్యి కనుమరుగు అయ్యే ప్రమాదం ఉంటుందని, ఆ దిశగా అవసరమైన ఆధారాలు సేకరించి అందించాల్సిన న్యాయవాదుల కోరిక మేరకు నియోజకవర్గ కేంద్రమైన నర్సాపూర్లో గల 100 ఎకరాల రాయరావు చెరువు నీటికి ప్రధాన ఆధార సహజ వనరులు JAC సభ్యులు పలువురు సందర్శించి డంప్ యార్డు వస్తే కలిగే విపరీత పరిణామాలు సూచిస్తూ తరలించాల్సిన అవసరం సభ్యులలో ఒకరైన రైతు సంఘం అధ్యక్షుడు బాలరెడ్డి మాటల్లో.
మేము ఒక వీడియో తీయడం జరిగింది. ఇస్తే ఈరోజు అందుకే గుమ్మడాలో ఉన్నటువంటి మా యువకులు, రైతులు అందరూ కలిసి రావడం జరిగింది. నర్సాపూర్ నుంచి మన సుబ్బు గారు కూడా రావడం జరిగింది. ఇది ఎక్కడుందో చూద్దాం పా బాలానా అని వచ్చిండు. ఈ అడవిలోకి రావడం జరిగింది. ఇదంతా నేచురల్గా వాటర్ వస్తున్నాయి. ముఖ్యంగా మేము ఈరోజు కోర్టుకు కూడా పోవడం జరిగింది లాయర్ గారి దగ్గరికి. అయితే ఇక్కడికించే ఈ వాటర్కు రాయరావు చెరువుకు మధ్యన ఒక GPS తీయమని చెప్పాడు. డిస్టెన్స్ ఎంత ఉంది, ఈ డిస్టెన్స్ కోసం మనం ఇక్కడ మళ్ళీ అడవిలోకి రావడం జరిగింది. ఈ డిస్టెన్స్ నర్సాపూర్ నుంచి ఇక్కడ దాకా, అయితే ఈ సహజ వనరులు వాటర్ వెళ్ళే దగ్గర అసలు లోకల్గా ప్రజాభిప్రాయ సేకరణ చేసిన తర్వాతనే ఈ వాటర్ సోర్సెస్ ఉన్నాయి. ఇక్కడ రైతులకు ఈ కలుషితమైతే ఇది ఎందుకనేది కోర్టుకు కూడా మేము విన్నవించుకోవడం జరుగుతుంది. కోర్టు వారు కూడా కొందరు మాకు చెప్పిన లాయర్ గారు కూడా దీన్ని నేచురల్గా ఉంది అంటే మీరు ఒకసారి మొత్తం వీడియో తీసేయండి, మీరు రెండు గ్రామాల నర్సాపూర్ వాళ్ళు, గుమ్మడాల వాళ్ళ రైతులు ఒకసారి అడవిలోకి వెళ్ళండి అని చెప్పడం. అందుకే ఈరోజు అందరం రావడం జరిగింది. రేపు కూడా ఇక్కడ పక్కకి ఏమంటారు అంటే వాళ్ళు డంప్ యార్డ్ మేము ఏం చేస్తారంటారు, మొత్తం అడవి అంతా సాఫ్ చేసేసారు. ఇప్పుడు పైకి కూడా వెళ్ళడం జరిగింది. ఇంచుమించు 150 ఎకరాలు కొంత పట్టా ల్యాండ్స్ కూడా, పట్టా రైతుల పొలాలు కూడా మొత్తం జేసీబీలు పెట్టి పీకేయడం జరిగింది. మొత్తం సాఫ్ చేసిరు. బయటకు వస్తే ఏం లేదు, మేము ఏం చేస్తలేమని చెప్తున్నారు. కానీ మొత్తం క్లీన్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు కూడా మేము ఒక పైదాకా వెళ్ళి రావడం కూడా జరిగింది. అక్కడికి రోడ్డుకి ఏం చేస్తే పోలీసు వాళ్ళు రావడం లేదు. అందుకే మేము ఇక్కడ మా పట్టా పొలాలు ఉన్నాయి, ఇక్కడ ఉన్న పట్టా రైతుల పొలాలకించి అందులోకి వెళ్ళాము. అక్కడ కూడా మొత్తం సాఫ్ చేస్తారు. అది రామ్కీ సంస్థ వాళ్ళ సెక్యూరిటీ పెట్టుకొని తిరుగుతూ ఉన్నారు. ఇక్కడ నర్సాపూర్ వాళ్ళు, గుమ్మడాల వాళ్ళు, నల్లవాలి వాళ్ళు అందరం కలిసి ఇది ఉద్యమించి దీన్ని ఆపే ప్రయత్నం చేయాలి. ప్రభుత్వం కూడా మేము చెత్త వేయంగా వద్దంటలే, కానీ ఈ అడవిలో వేస్తారా? సిటీలో మున్సిపాలిటీలు మస్తు ఉన్నాయి, మిగులు భూములు అక్కడ వేయండి. 150 డివిజన్లలో ఒక 10-20 డివిజన్లు సెలెక్షన్ చేసి అక్కడనే వేయండి. ఎక్కడిదక్కడ డిస్ట్రిబ్యూట్ చేస్తే బాగుంటుంది. ఎక్కడో మున్సిపల్ చెత్త తీసుకొచ్చి గ్రామ పంచాయతీలు వేస్తా అంటే ఊరుకుంటారా?
అడవిలో
మరీ అడవి ఇక్కడ ఎన్నో కోతులున్నాయి. ఇప్పుడు చూడండి మీరు కోతులు, వాటికి వాటర్ ఎవరు తెచ్చిపోస్తుండు వన్యప్రాణులకు?
ఇక్కడ నెమళ్ళు విపరీతమైన మందలకు మందలు నెమళ్ళు ఉన్నాయి. వాటికి నీళ్లు కావాలంటే ఇవే నీళ్లు తాగుతున్నాయి. అవి కూడా వాటికి ఈ ఎండాకాలంలో నీళ్లు వెళ్తున్నాయంటే దాన్ని అర్థం చేసుకోవాలి ప్రభుత్వం. దీన్ని డంప్ యార్డ్ ఎక్కడైనా షిఫ్ట్ చేయండి. ఇక్కడ షిఫ్ట్ చేసి ఇక్కడ ఏదైనా కాలేజీలన్నా ఏమైనా వేయండి. లేకపోతే హైదరాబాద్ దగ్గర జూ పార్క్ ఉంది, ఆ సిటీ టౌన్లో మధ్యన అయింది. ఆ జూ పార్క్ తెచ్చి ఇక్కడ వేయండి. జూ పార్క్ తెస్తే ఇక్కడ మొత్తం నేచురల్గా అడవి ఉంటుంది. ఆ జంతువులు అందరూ చూడడానికి సిటీకించి అందరూ ఇక్కడ వస్తారు. ఇప్పుడు నర్సాపూర్ గుట్ట మీద ఒక పార్క్ చేసిర్రు, ప్రకృతి పార్క్ అని. మరి ఇవన్నీ ఎందుకు చేస్తున్నారు? ఈ పార్కులు పెట్టి డంప్ యార్డ్ చేయండి. డంప్ యార్డ్ ఎత్తేసేదాకా అన్ని గ్రామాల ప్రజలు పెద్ద ఎత్తున ఉద్యమిస్తాం. ప్రభుత్వం కూడా మొండి వైఖరి కాకుండా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు దీన్ని మానుకొని ఇంకెక్కడైనా ఇవ్వండి. వేరే దిక్కు ఎక్కడైనా సిటీ సరౌండింగ్ ఏరియాలో చాలా ఉన్నాయి ల్యాండ్స్. పెద్ద పెద్ద లీడర్ల జాతకాలు తీస్తే రేవంత్ రెడ్డికే శాతం అవుతుంది, ఎవరికి కాదు. రేవంత్ రెడ్డి పెద్ద పెద్దలు ఈ 15-20 ఏళ్ళ నుంచి ఎవడెవడు కబ్జా చేసిండు, ఎన్నెన్ని భూములు ఉన్నాయి అనేది తీస్తే ఒక్కొక్క కార్పొరేటర్కు ఒక్కొక్క విద్యుత్ కేంద్రం ఏర్పాటు చేయొచ్చు. అక్కడ చేయండి, కానీ ఈ అడవిని పాడు చేయొద్దని ముఖ్యమంత్రి గారికి మా రైతులందరి తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం. జై జవాన్, జై కిసాన్.
జై కిసాన్.